హాయ్, హలో, నమస్తే గైస్, గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు లాంగ్ వీడియో వచ్చేసి ఏంటంటే మన ఫారెస్ట్లోకి అయితే రావడం జరిగింది. ఫారెస్ట్ లొకేషన్ మొత్తం అయితే వర్షం పడడం వల్ల లొకేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది. చూసుకోండి, నా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. లొకేషన్ మొత్తం చూసుకోండి, అరౌండ్ చూస్తాను. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ లొకేషన్ ఉంది. ఈ లొకేషన్ మొత్తం నేను ఒక్కనే చూస్తే బాగుండదని మీకు కూడా చూద్దామని నేను ఏం చేశానంటే నా డ్రోన్ అయితే తీసుకొని అయితే వచ్చేసాను. ఈ డ్రోన్ షాట్స్తో అయితే మన లొకేషన్ మొత్తం చూపిస్తాను. లొకేషన్ అయితే ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే చేయండి. వీడియోని అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది గైస్. ఇంతవరకు అయితే మన వీడియోని అయితే ఎవరైతే లైక్ చేసుకోలేరో లైక్ అయితే చేసుకొని పెట్టుకోండి. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు గైస్, లేట్ చేయకుండా ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. చలో. చూస్తున్నారు కదా గైస్, నేను ఇప్పుడైతే డ్రోన్ అయితే ఎగరడం అయితే స్టార్ట్ చేశాను. డ్రోన్ అయితే పైనకైతే పంపిస్తున్నాను చూడండి. మన ఫారెస్ట్ లొకేషన్ చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. ఇది వచ్చేసి గ్రీన్ ఉన్నది వచ్చేసి మన పొలం అన్నట్టు. మేము పొలంలో ఏంటంటే నాటేసాము, వరి అయితే నాటేసాము. ఈ పొలం పక్కన వచ్చేసి చెరువు, చెరువు మధ్యలో మా పొలం ఉంటుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ సగం పొలం అయితే మాది అయితే చెరువులోకి అయితే మునిగిపోయింది. ఎందుకంటే ఈ లాస్ట్ 1 వీక్ ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది కదా, ఆ వర్షంలో మన పొలం అయితే కొంచెం అయితే మునిగిపోయింది. ఆల్మోస్ట్ కొంచెం అయితే మునిగిపోయింది, ఇంకొంచెం అయితే పొలం అయితే ఉంది. చూడండి లొకేషన్ అయితే చూడండి, పైనుంచి అయితే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో చూడండి. నెక్స్ట్ లెవెల్ లొకేషన్ అయితే చూస్తున్నాను. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లోనే మాత్రమే వస్తాయి. ఇలాంటి ఫారెస్ట్ లొకేషన్స్, ఇలాంటి వెదర్, నేచురల్ కంటెంట్ వీడియోస్ మొత్తం మన ఛానల్లో వస్తుంది. చూడండి డ్రోన్ అయితే ఆల్మోస్ట్ చాలా దూరం అంటే చాలా దూరం వెళ్ళిపోయింది. అసలు డ్రోన్ అయితే నాకైతే నిజం చెప్తున్నాను, మదర్ ప్రామిస్ చేసుకొని చెప్తున్నాను, డ్రోన్ అయితే అస్సలకే అనిపిస్తలేదు. ఒకవేళ ఈ డ్రోన్ కనుక పోయినట్లయితే నేనైతే అక్షరాల 70,000 అయితే లాస్ అవుతాను. 70,000 డ్రోన్ పెట్టుకొని మంచి కంటెంట్ ఇద్దామని మీకు ఈ లొకేషన్ చూపిద్దామని అయితే ఎగిరేశాను. కానీ ఇప్పుడైతే రిమోట్ కంట్రోల్ అయితే 100% చెప్తున్నాను, మదర్ ప్రామిస్ చేసుకొని చెప్తున్నాను, రిమోట్ కంట్రోల్ అయితే నా చేతిలో అయితే లేదు. చాలా దూరం అంటే చాలా దూరం అయితే డ్రోన్ అయిపోయింది. అసలు డ్రోన్ వస్తుందా రాదా కూడా అర్థమైతే లేదు. రిటర్న్ టు హోమ్ కొట్టినా అని డ్రోన్ అయితే రావడం లేదు, అలాగే అయిపోయింది. చూడండి గింబల్ అయితే అటు సైడ్ ఇటు సైడ్ తిరుగుతుంది, కాకపోతే డ్రోన్ అయితే అస్సలకి రావడం లేదు. ఎక్కడ ఉందో అక్కడనే డ్రోన్ అయితే ఉంది. దాదాపు నా నుంచి అయితే చాలా అంటే చాలా దూరం అయితే వెళ్ళిపోయింది గైస్. అసలు డ్రోన్ అయితే దొరుకుతుందో లేదో కూడా నాకైతే తెలియదు. ఒకవేళ పక్క పొడతనైతే రివర్ ఉంది, ఆ రివర్లో పడ్డదంటే డ్రోన్ అయితే వేస్ట్ అయిపోతుంది. పంట పొలాల మధ్యలో పడ్డా దొరకదు నాకు, ఇలా ఫారెస్ట్లో పడ్డా అని నాకైతే 100% అయితే డ్రోన్ అయితే దొరకదు. చాలా దూరం వెళ్ళిపోయింది. బ్యాటరీ లెవెల్స్ ఏమో తగ్గిపోయినాయి, బ్యాటరీ ఏమో లో బ్యాటరీ చెప్తుంది, డ్రోన్ అయితే రావడం లేదు. చూడండి ఎంత ప్రయత్నిస్తున్నా అని డ్రోన్ అయితే రావడం లేదు. చాలా దాదాపు నా నుంచి అయితే చాలా అంటే చాలా దూరం అయితే వెళ్ళిపోయింది. అసలు డ్రోన్ వస్తుందో లేదో కూడా తెలియదు. ఇప్పుడైతే డ్రోన్ అయితే చాలా అంటే వేరే పక్క విలేజ్కి పోయింది. మా విలేజ్ నుంచి పక్క విలేజ్ చెరువులోకి పోయింది. చెరువులోకి పోతుంటే రైట్ సైడ్ అయితే తీసుకున్నాను. నిజం చెప్తున్నాను గైస్, మదర్ ప్రామిస్ తీసుకొని చెప్తున్నాను, డ్రోన్ అయితే మా విలేజ్ నుంచి 2-3 కిలోమీటర్స్ దూరంలోనైతే డ్రోన్ అయితే కింద పడుతుంది. చూడండి లొకేషన్ అయితే చూడండి, చాలా దూరం అంటే రివర్ అయితే రివర్లోనైతే పడుతుంది అనుకుంటున్నాను నేనైతే. చెరువు అయితే ఉంది, పక్క విలేజ్ చెరువులోనైతే డ్రోన్ అయితే పడబోతుంది.
ఇంతటితోనైతే ఈ డ్రోన్ షాట్ అయితే ఇంతటితో అయితే ఎండింగ్ అయితే అయిపోతుంది. అసలు డ్రోన్ దొరుకుతుందా లేదా అని అయితే నెక్స్ట్ వీడియోలో మొత్తం అయితే క్లారిటీని అయితే చెప్తాను. ఇప్పుడైతే డ్రోన్ అయితే వెతకాలి. వీడియో మొత్తం చూసారు గైస్, ఈ వీడియోని అయితే మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక మన లాంగ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి అప్డేట్స్ కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలోనైతే మనం అయితే మొత్తం ఆల్మోస్ట్ అంతా కవర్ అయితే చేసాము. మన పంట పొలాలు ఎలా ఉన్నాయో చూపించాను, మన చేను పక్కన రివర్, బ్యాక్ సైడ్ రివర్ ఎలా ఉంది, మన చెరువు ఎలా ఉందో చూపెట్టాను, మన ఫారెస్ట్ మొత్తం లొకేషన్ ఎలా ఉంది, ఎంత గ్రీనెస్ట్ ఉంది, ప్రతి ఒక్కటైతే మీకు అయితే డ్రోన్ షాట్స్ ప్రతి ఒక్కటైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ప్రతి ఒక్కటి చూపెట్టాను. నెక్స్ట్ సండే మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. ఇంతటితోనైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. Bye guys.
హే రంగులే హే రంగులే నీ రాకతో.